Hello friends, welcome to my channel. నేను ఇది నా ఆఫ్టర్నూన్ వ్లాగ్ చూపిస్తున్నాను ఈరోజు. దానికోసం ముందుగా నేను cabbage meal maker tomato curry చేస్తున్నాను. క్యాబేజీ, మిల్ మేకర్, ఉల్లి పొరకలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, అలాగే కొన్ని టమాటాలు తీసుకున్నాను క్యాబేజీ సోయా టమాటా కర్రీ చేయడానికి. ముందుగా నేను వచ్చేసి ఇప్పుడు స్టవ్ మీద రైస్ పెడుతున్నాను. ఆల్రెడీ రైస్ 1 అవర్ నానబెట్టాను. నేను మా వారు వచ్చే టైం అయింది, అందుకే వంట చేస్తున్నాను. ముందుగా ఇప్పుడు తీసుకున్న కూరగాయలన్నింటినీ ఇలా చిన్నగా చాప్ చేస్తున్నాను. ఎలా చాప్ చేస్తానో చూపిస్తున్నాను. అలాగే నేను కర్రీ చేయడానికి ముందుగా పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లి పొరకలు, అలాగే కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, మెంతాకు అన్నీ ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను కర్రీ వండడానికి. అలాగే క్యాబేజీని కూడా ఇలా చిన్నగా చాప్ చేసి పెట్టాను. నేను ఇప్పుడు cabbage, meal maker, tomato curry చేస్తున్నాను. దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ కూడా పెట్టాను. ప్యాన్లో వచ్చేసి ఇప్పుడు ఆయిల్ కూడా వేస్తున్నాను. కర్రీకి సరిపడా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కాక ఇందులో జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. చూడండి, జీలకర్ర ఆవాలు కూడా వేసాను. ఇవి ఫ్రై అయ్యాయి. ఇవి ఫ్రై అయ్యాక ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు వేసి మీద మీద మూత పెట్టాను, ఎందుకంటే చిత్తకుండా ఉండడానికి. పచ్చిమిరపకాయ ముక్కలు ఫ్రై అయ్యాయి కదా, ఇవి ఫ్రై అయ్యాక ఇందులో ఉల్లిపాయ ముక్కలు అలాగే ఉల్లి పొరకలు కూడా వేస్తున్నాను.
ఇలా వేసుకున్న తర్వాత మనం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టడం వల్ల తొందరగా మగ్గుతాయి, అంటే తొందరగా ఫ్రై అవుతాయి. చూడండి, ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన ఏమీ లేకుండా వేయించుకోవాలి. అప్పుడే కర్రీ టేస్ట్ అనేది మనకు చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు, కొత్తిమీర, మెంతాకు వేసాను. ఇవి వేసి ఒకసారి మనం కలుపుకుంటే తొందరగానే ఫ్రై అవుతాయి. ఇవి ఫ్రై అయ్యాక ఇందులో కర్రీకి సరిపడా పసుపు మొత్తం వేస్తున్నాను. ఇలా పసుపు వేసి కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న క్యాబేజ్ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా చిన్నగా చాప్ చేసి వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి క్యాబేజీ ముక్కలు అనేవి. నేను క్యాబేజీని ఆల్రెడీ ముందే కడిగి పెట్టాను కట్ చేయ ముందుకే. చాలామంది అనుకోవచ్చు క్యాబేజీకి వాటర్ ఏమీ లేదు అక్క కడగలేదా అనుకోవచ్చు. కాకపోతే నేను ముందే కడిగి పెట్టి తూడ్చి కట్ చేసి పెడతాను వెజిటేబుల్స్ అన్నిటినీ ఎక్కువ శాతం. ఇలా క్యాబేజీని వేసుకున్న తర్వాత మనం ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. చూడండి, 2 మినిట్స్ మగ్గనివ్వాలి. ఇలా మగ్గితే మనకు బాగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మిల్ మేకర్ కూడా యాడ్ చేస్తున్నాను. దీన్నే సోయా అని కూడా అంటారు. ఇలా మిల్ మేకర్ వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి ఫ్రై అవ్వడానికి. చూడండి, మిల్ మేకరు క్యాబేజీ బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మనకు కర్రీస్ టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో నేను టమాటా ముక్కలు కూడా కట్ చేసి పెట్టాను. ఇవి ఫ్రై అయ్యేంతలోపు ఈ టమాటా ముక్కలు అన్నిటినీ ఇందులో వేస్తున్నాను. మనం ఈ టమాటా ముక్కలతోనే, అంటే టమాటా ముక్కల రసంతోనే మనం మిల్ మేకర్ను క్యాబేజీని ఉడికించుకోవాలి. అప్పుడే కర్రీ బాగుంటుంది టేస్ట్. చూడండి, ఇలా టమాటా వేసాక మనం ఒకసారి క్యాబేజీ, మిల్ మేకర్, టమాటా మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. 2 మినిట్స్ మగ్గితే మనకు టమాటా కూడా ఉడుకుతుంది కొంచెం. చూడండి, 2 మినిట్స్ తర్వాత టమాటా కూడా కొంచెం ఉడికింది కదా మనకు. అలాగే మిల్ మేకర్ కూడా ఉడికినట్టు అనిపిస్తుంది కదా కొంచెం. మళ్ళీ మూత పెడుతున్నాను టమాటా పూర్తిగా ఉడకడానికి. చూడండి, టమాటాలకి వెళ్ళి నీరు వస్తుంది, అంటే టమాటా ముక్కలు చాలా వరకు ఉడికింది. మొత్తం మిల్ మేకర్ కూడా క్యాబేజీ కూడా ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో కారపొడి, అలాగే కర్రీకి సరిపడా సాల్ట్, కొంచెం వేయించిన ధనియాల పొడి కూడా వేస్తున్నాను. అలాగే కొంచెం జీలకర్ర పొడి కూడా వేసాను టేస్టీ కోసం. ఇవన్నీ వేసాక మనం ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ 2 మినిట్స్ మగ్గనివ్వాలి.
మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే కొంచెం కారపొడి తక్కువ వేసుకోండి, లేకుంటే పచ్చిమిరపకాయల టేస్ట్ సరిపోతుందంటే అదే ఉంచుకోండి. మీరు టమాటాలు ముక్కలతోని ఉడకకుంటే కర్రీలో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేనైతే ఎప్పుడు టమాటా ముక్కలతోనే కర్రీని ఉడికిస్తాను. చూడండి, మనకు పైన కొంచెం ఆయిల్ పేరుతుంది, అంటే కర్రీ చాలా వరకు రెడీ అయిపోయింది అన్నట్టు. ఇలా కర్రీ అప్పుడప్పుడు కలుపుతూ ఉండడం వల్ల మాడిపోకుండా ఉంటుంది కర్రీ అనేది, అందుకే ఇలా కలుపుతున్నాను. కర్రీ మొత్తం బాగా ఫ్రై అయింది. లాస్ట్లో నేను కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఇలా కొత్తిమీర వేసి మనం బాగా కలుపుకుంటే cabbage soya tomato curry ready. చూడండి, సోయా బాగా ఉడికింది మనకు, క్యాబేజీ కూడా చాలా బాగా ఉడికింది కదా. కర్రీ రెడీ అయింది. నేను ఇప్పుడు మూత పెడుతున్నాను. అలాగే ఇప్పుడు నేను దీన్ని రైస్లోకి సర్వ్ చేస్తున్నాను. ఒక ప్లేట్లో ముందుగా రైస్ తీసుకుంటున్నాను. ఉడికించిన అన్నం వేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న క్యాబేజీ సోయా టమాటా కర్రీ వేస్తున్నాను. ఇది రైస్లో కంటే ఇంకా చపాతీలోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. అలాగే నేను మధ్యాహ్నం వచ్చేసి ఈ కర్రీ చేశాను కదా, మళ్ళీ సాయంత్రం వచ్చేసి చపాతీ కూడా చేస్తాను పిల్లల కోసం. చూడండి, ఇప్పుడు మాత్రం నేను రైస్లోకి సర్వ్ చేశాను. అలాగే నేను ఇప్పుడు చపాతీలు చేయడానికి ముందుగా గోధుమ పిండిని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసి కలిపి తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసుకుంటూ గోధుమ పిండిని మొత్తం ముద్దలాగా అయ్యేలాగా కలుపుతున్నాను ఇలాగా. అలాగే కొంచెం పొడి పిండి కూడా పక్కకు తీసి పెట్టుకున్నాను చపాతీలు చేయడానికి. మనం పిండిని అనేది ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే చపాతీలు అంత సాఫ్ట్గా వస్తాయి, అందుకే పిండిని ఇలా బాగా కలుపుకోవాలి మనం. చూడండి, పిండి మొత్తం ఇలా ముద్దలాగా రెడీ అయింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసి నేను బాగా గట్టిగా కలుపుతున్నాను. ఇలా మనం ఎంత బాగా ప్రెస్ చేస్తే అంత బాగా వస్తాయి చపాతీలు అనేవి, అందుకే ఇలా గట్టిగా కలుపుకోవాలి చపాతీ పిండిని, అంటే మెత్తగా అయ్యేలాగా. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇప్పుడు మూత పెడుతున్నాను. 15 నిమిషాలు నానబెట్టుకుంటే మనకు పిండి అనేది చపాతీలు చాలా స్మూత్గా సాఫ్ట్గా వస్తాయి. 15 నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని మొత్తం నేను చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకుంటున్నాను, ఎందుకంటే మనం చపాతీలు చేసుకోవడానికి. ఫస్ట్ నేను కొన్ని ముద్దలు రెడీ చేసి పెట్టుకున్నాను చపాతీ చేయడానికి. అన్నీ ఒకేసారి చేస్తే ఎండిపోతాయి, అందుకే కొన్ని మాత్రమే చేసి పెట్టాను. ఇప్పుడు పీట పైన కొంచెం పొడిపిండి వేసి చపాతీ ముద్దను ఇప్పుడు లాటిస్తున్నాను చపాతీలాగా రావడానికి.
ఇలా చేసుకుంటే మనం చపాతీలు తొందరగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలామంది కొందరు మడత పెట్టి చేస్తారు చపాతీలు అనేవి, అంటే ఆయిల్ వేసి చేసుకుంటారు. నేనైతే ఎప్పుడు ఇలా డైరెక్ట్గానే ప్రిపేర్ చేస్తాను. చూడండి, చపాతీలు నేను ఇలా ఫాస్ట్ ఫాస్ట్గానే చేస్తాను. నాకు ఫస్ట్ నుంచి అలవాటు ఉంది చపాతీలు ప్రిపేర్ చేయడం అనేది. అలాగే ఇంకో చపాతీ కూడా చేస్తున్నాను. నాకు ఫస్ట్ పెళ్ళైన కొత్తలో చపాతీలు చేయడం రాదు, కాకపోతే డైలీ మా వారికి చేయడం వల్ల అలవాటు అయిపోయింది చపాతీలు చేయడం అనేవి. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు, అలాగే హోంవర్క్ చేసుకుంటున్నారు. నేను ఇప్పుడు వాళ్ళ కోసం చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. మొత్తం పిండినంతా ముద్దల్లాగా చేసుకొని చపాతీలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇలా అన్ని చాట్లో వేసి ఉంచుకున్నాను వీటిని కాల్చుకోవడానికి. అలాగే స్టవ్ మీద నేను పెనం కూడా పెట్టాను. ఇది పాత దోశ పెనం. ఇది కొంచెం వేడెక్కాక ఇప్పుడు చపాతీ వేసి దీనిపైన కొంచెం ఆయిల్ రాస్తున్నాను. ఇలా ఆయిల్ వేసి మనం ఒక పక్క కాల్చుకున్న తర్వాత మెల్లగా ఇంకో పక్కకు తిప్పుకొని దీనిపైన కూడా కొంచెం ఆయిల్ రాసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి, అప్పుడే మనకు చపాతీ టేస్టీగా ఉంటుంది. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల కొంచెం స్మూత్గా ఉంటుంది, అందుకే నేను ఆయిల్ వేసి కాలుస్తున్నాను. అప్పుడప్పుడు డైరెక్ట్గా కూడా కాలుస్తాను. అలాగే ఇంకో చపాతీ కూడా చేస్తున్నాను, దీనిపైన కూడా ఇలా ఆయిల్ వేసి కాలుస్తున్నాను. అందుకే నేను మా పిల్లలు ఆకలి అవుతుంది అంటున్నారు, అందుకే నేను ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ చేస్తున్నాను చపాతీలు ఈరోజు. చూడండి, చపాతీలు రెడీ.
నేను కిచెన్లో మా పిల్లలిద్దరి కోసం చపాతీ చేస్తున్నాను. నేను చపాతీలు చేసేంతలోపు మా పిల్లలిద్దరూ హోంవర్క్ కూడా ఫినిష్ చేసుకుంటున్నారు. డైలీ మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత బయట కొంచెంసేపు ఫ్రెండ్స్తో ఆడుకొని తర్వాత కొంచెం చీకటి కాగానే ఇంట్లోకి వచ్చి ఇలా హోంవర్క్ చేసుకొని తినేసి పడుకుంటారు. మా పెద్ద అబ్బాయి వర్షిత్ వచ్చేసి కర్సీ రైటింగ్ రాసుకుంటున్నాడు. అలాగే మా చిన్న అబ్బాయి లవిత్ వచ్చేసి బుక్స్ అన్నీ వెతుకుతున్నాడు, ఏమి బుక్స్ హోంవర్క్ ఉన్నాయో అని. చూడండి, బుక్స్ బయటకు తీసి ఇలా ప్యాడ్కు పెట్టుకొని రాసుకుంటాడు. చాలా నీట్గా హోంవర్క్ చేసుకుంటారు మా పిల్లలిద్దరూ. డైలీ ఇలానే చేస్తారు. నేను వంట ప్రిపేర్ చేసేంత లోపు పిల్లలిద్దరూ హోంవర్క్ కూడా ఫినిష్ చేస్తారు డైలీ. నా డైలీ రొటీన్ ఇలానే ఉంటుంది.
N I O P B N B B
I P B B NIB nib. దగ్గర దగ్గర రాయి కొంచెం. N
N
I small I B
I B B
nib.
B
NIB nib.
N I
దగ్గర దగ్గర రాయి నాని. I B దగ్గర రాయి.
I B N L B.
Mummy ఏంటిది mummy?
Where do you లీవా?
Mummy
చెప్తాను.
ఏంటి ఇదేంటి?
BIB bib.
B I B
Nib bib pin tin.
bib pin tin. B I bus.
BIB
B I B
B మంచిగా నీట్గా రాయి. I
I B.
B.
B for bus.
అది తర్వాత I B.
B.
నువ్వేం రాస్తున్నావు వర్షిత్? హోంవర్క్ రాస్తున్నావా? మొత్తం చిక్ రైటింగ్ రాస్తున్నావా? స్కూల్లో చెప్పిర్రు అట్లా రాయమని టీచరు?
Mummy ఏంటిది?
ఎన్ని 5 ఉన్నాయా? Fill you.
Mummy ఏంటిది?
BIB I B.
B I B.
నేను చపాతీలు ప్రిపేర్ చేసేంతలోపు మా పిల్లలిద్దరూ హోంవర్క్ కూడా ఫినిష్ చేసుకున్నారు. అందుకే ఆకలి అవుతుంది మమ్మీ అంటే వాళ్ళిద్దరికి ఇప్పుడు చపాతీలు కూడా వేసిస్తున్నాను. ఇలా రెండు ప్లేట్లలో సపరేట్గా వేసిస్తాను పిల్లలిద్దరికి, ఎవరిది వాళ్ళే తింటారు. అలాగే నేను మధ్యాహ్నం క్యాబేజీ సోయా టమాటా కర్రీ చేశాను కదా, అది వేసిస్తున్నాను. మా పెద్ద అబ్బాయికి సోయా అంటే చాలా ఇష్టం. అందులో ఉన్న సోయా మొత్తం ఏరుకొని తింటాడు, కర్రీలలో అయినా రైస్లో అయినా. ఇప్పుడు ఇద్దరికి రెండు రెండు చపాతీలు వేసి ఇచ్చాను. కాకపోతే మా చిన్న అబ్బాయి ఎక్కువగా చపాతీ తినడు, చాలా తక్కువగా తింటాడు. ఇలా హాల్లో కూర్చొని టీవీ చూసుకుంటూ తింటున్నారు పిల్లలు, ఎందుకంటే కొద్దిసేపు రిలాక్స్ కావడానికి. మా పెద్ద అబ్బాయి వర్షితు చపాతీలు తిన్నాక మళ్ళీ రైస్ తినడు, అంటే అన్నం తినడు ఎక్కువ శాతం. మా చిన్న అబ్బాయి లవిత్ వచ్చేసి చపాతీలు తిన్నా వేరే ఏం స్నాక్స్ తిన్నా కంపల్సరీ అన్నం మాత్రం తింటాడు, అన్నం తినే పడుకుంటాడు ఎక్కువ శాతం అయితే. మేము పిల్లలిద్దరికీ ఎక్కువ శాతం సేమ్ డ్రెస్సులు వేస్తాము. చాలామంది అనుకోవచ్చు అక్క సేమ్ డ్రెస్సులు వేశారు పిల్లలిద్దరు, కానీ ఎక్కువ శాతం ఇలానే దొరుకుతాయి మా పిల్లలిద్దరికి బయట. నేను చూడండి అన్నం తింటున్నాడు. అలాగే చేతు ఇలా పైకి ఎందుకు లావట్టాడంటే వాళ్ళ స్కూల్లో టీచర్ చెప్పిందట అన్నం తింటే చాలా బలం వస్తుందని, అందుకే పైకి లేవట్టి మమ్మీ బలం బాగా వస్తుందని నాకు చెప్తున్నాడు. కారం అవుతుందని ఇలా వాటర్ బాటిల్ తీసుకున్నాడు. కాకపోతే వాటర్ బాటిల్కి ఏదో అంటిందని తీసి పక్కన పెట్టాడు. మా పిల్లలిద్దరి బాటిల్స్ అనేవి సపరేట్గా ఉంటాయి, అందుకే వాళ్ళు నోట్లో పెట్టుకొని తాగుతారు. అందరూ ఏమనుకోకండి. ఇలా తినేసి మా పిల్లలిద్దరూ తొందరగానే పడుకుంటాడు. మా పెద్ద అబ్బాయి ఆల్రెడీ పడుకున్నాడు.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే ఈరోజు వీడియో చూశారు కదా, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.